అందరికీ నమస్కారం. మరి మరో తెనాలి రామకృష్ణ చెప్పడానికి వచ్చేశాను. మీరందరూ సిద్ధమైనా వినడానికి? వినే ముందు ఇలాంటి కథలు మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇవాల్టి కథ పేరు సత్రంలో సత్తరకాయ. మునుపటి కథలో రామకృష్ణుడు విజయనగరం చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత ఏం జరిగిందో చూద్దాం. విజయనగరం చేరుకున్న రామకృష్ణుడు భార్యాబిడ్డలతో ధర్మసత్రంలో కాలు పెట్టగానే అతడి దృష్టి ఒక వ్యక్తి మీద పడింది. బాణ పొట్టతో పొట్టిగా పిప్పళ్ళ బస్తాలా ఉన్న ఆ వ్యక్తి తిక్కిరి బిక్కిరి పొడుపు కథలు పొడుస్తూ అమాయకుల దగ్గర నుంచి డబ్బు గుంజుతూ కనిపించాడు. రామకృష్ణుడు ఓరకంట అతన్ని గమనిస్తూనే సత్రం గుమాస్తా దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, ఎవడండి వాడు అని అడిగాడు చిన్నగా. గుమాస్తా ఆ పిప్పళ్ళ బస్తా వైపు నిరసనగా చూసి, అతడా ఈ సత్రంలో పెద్ద సత్రకాయలేండి, పొడుపు కథలు పొడుస్తాడు రోజంతా కూర్చుని, తిక్క తిక్క ప్రశ్నలేసి సత్రంలో దిగిన బాటసారులందరినీ తెలివిగా దోచుకుంటున్నాడు. నేనే అతని దగ్గర వంద రూకలు పోగొట్టుకున్నాను. పొరపాటున కూడా ఆ మిడతంబొట్టు మాయలో మీరు పడకండి. సర్లేండి, ఇంతకీ తమ వివరాలు చెప్పండి, తమ ఊరు పేరు అని అడిగాడు గుమాస్తా పనిలో పడిపోతూ. రామకృష్ణుడు ఊరు తెనాలి, పేరు రామకృష్ణ కవి అని చెప్పాడు కొంచెం బిగ్గరగా అతనికి వినిపించేలాగా. కవి అన్న మాట వినిపించంగానే మిడతంబొట్లు లేచి గబగబా అక్కడికి వచ్చి గుమాస్తా దగ్గరికి, తమరు కవులా? ఆహాహాహా, నేడెంత సుదినం! కవి అంటే సర్వజ్ఞులన్నమాటే, ఏమంటారు? మరి నేను ఒక పొడుపు కథ పొడుస్తా, మీరు విప్పితే పది రూకలిస్తా, కానీ మరి మీరు ఓడిపోతే నాకు ఒక్క రూక ఇవ్వండి చాలు. అట్లాగే మీరు ఒకటి పొడవండి, నేను విప్పలేకపోతే మీకు పది రూకలిస్తా, నేను గెలిస్తే నాకు ఒక్క రూక ఇవ్వండి చాలు. వినడానికి ఆకర్షణీయంగా ఉంది కదా, ఇంకేం సరేనన్నాడు రామకృష్ణ. రామకృష్ణుడు భార్యాపుత్రుల్ని గదిలోకి పంపేసి నిర్లక్ష్యంగా నవ్వుతూ, అయ్యా మిడతంపొట్లు గారు, మీ పొడుపు కదా చెప్పారుగా, పొడవండి మరి అన్నాడు. మిడతంబొట్లు నవ్వుతూ, అది లేనిదే నేను తినను, ఏమిటది అని అడిగాడు. రామకృష్ణుడు క్షణం ఆలోచించి, సులభమైంది, గోంగూర పచ్చడి అని చెప్పాడు. మిడతంబొట్లు తల అడ్డంగా తిప్పి కాదు అన్నాడు. రామకృష్ణుడు మరింత ఉత్సాహంగా చూస్తూ, అయితే మరి గడ్డ పెరుగు అదే కదా అన్నాడు. మిడతంబొట్లు మళ్ళా తల అడ్డంగా ఊపాడు.
ఇహ రామకృష్ణుడు నిట్టూర్చి, సరే నేను ఓడిపోయా, ఇదిగో ఒక రోక ఇన్ అంటూ ఒక రోక తీసి ఇచ్చాడు. ఇప్పుడు మరి మీరు కథ విప్పండి అన్నాడు. మిడతంబొట్లు ఆ రూపాయి కాసు దాచుకుంటూ, ఆకలండి ఆకలి, ఆకలి లేందే ఎవరైనా తింటారా చెప్పండి అని విప్పాడు. రామకృష్ణుడు అది విని నవ్వి, ఒక్క మాట, మీరు మేధావుల్లో ఉన్నారు, మరి మీలాంటి మేధావులతో ఆటాడేటప్పుడు పందెం గొప్పగా ఉండాలి కదా, ఏమంటారు? అంచేత మీరు గెలిస్తే ఈసారి పది, నేను గెలిస్తే వంద రూకలు, సరేనా అన్నాడు. మిడతంబొట్లు చాలా సంతోషపడి తల ఊపేశాడు. ఈసారి రామకృష్ణుడి వంతు వచ్చింది. అయితే వినండి మరి, మీ అమ్మాయికి మొగుడు, ఆ మొగుడికి మొగుడు, వాడి మొగుడికి మొగుడికి మొగుడు, ఆ మొగుడికి మొగుడు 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 మొగుడు, మొగుడికే పెద్ద మొగుడు, ఎవడంటారు వాడు అని అడిగాడు. ఇది విన్న మిడతంబొట్లు బుర్రగొక్కున్నాడు. బుర్రగొక్కుంటూ, ఈ పొడుపు కథ ఎప్పుడూ ఎక్కడా వినలేదండి అన్నాడు. రామకృష్ణుడు గుడ్లురుముతూ, నువ్వు విననంత మాత్రాన కథ కాకుండా పోతుందా, తీయి తీయి వంద రూపాయలు అని గద్దించాడు. మిడతంబొట్లు ఏడు ముఖంతో వంద రూకలు తీసి ఇచ్చాడు. రామకృష్ణుడు డబ్బుతో లేచి వెళ్ళిపోతుండే, అయ్యా ఆగండి కవిగారు, ఏది పొడుపు కథ విద విప్పలేదే మీరు అన్నాడు. రామకృష్ణుడు క్షణంపాటు చిత్రంగా చూసి, ఏమో నాకు తెలియదు, నేను ఓడిపోతే పదన్నాగా, సరే ఇదిగో పది రూపాయలు అంటూ పది రూపాయలు ఇచ్చేశాడు. ఆ దెబ్బకి దిమ్మ తిరిగి మిడతంబోట్లు నోరు తెరుస్తూ ఆ అంటుంటే తగిన శాస్తి జరిగినందుకు చుట్టూ ఉన్న వాళ్ళందరూ గల్లు నవ్వారు. అదండి ఇవాల్టి కథ. మరో కథతో మళ్ళీ కలుద్దాం.